Praise the Lord. ఈరోజు దేవుని వాక్యము కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 16, 17 వచనములు చదువుకుందాము. క్రీస్తు యేసునందు సువార్త ద్వారా నేను మిమ్మును కంటిని కనుక మీరు నన్ను పోలి నడుచుకొనవారై యుండవలెనని మిమ్మును బ్రతిమాలు కొనుచున్నాను. ఇందు నిమిత్తము ప్రభునందు నాకు ప్రియుడును నమ్మకమైన నా కుమారుడనగు తిమోతిని మీ యొద్దకు పంపియున్నాను. అతడు క్రీస్తునందు నేను నడుచుకొను విధమును, అనగా ప్రతి స్థలములోను ప్రతి సంఘములోను నేను బోధించు విధమును మీకు జ్ఞాపకము చేయును. ఆమేన్. ఈ పరిశుద్ధ వాక్యము మనందరి జీవితములో నెరవేర్చబడునుగాక. Amen, amen, amen. God bless you all.